దావీదు ఒకంత బాధపడినప్పటికీ తన కుమారుడికి అవకాశం దేవుడు ఇచ్చాడు కాబట్టి సంతోషించాడు. అయితే తాను కేవలము సగం హృదయంతో సమర్పించుకోవాలా ఈ పని కొరకు, సంపూర్ణ హృదయంతో దేవుని కొరకు, దేవుని పని కొరకు సమర్పించుకొని సొలొమోనుతో చెప్తున్న మాట, సొలొమోను దేవుడు నీకు తోడున్నాడు, సొలొమోను ఈ పని అంతా కూడా ముగించటానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు అని చెప్పి చక్కగా సొలొమోనుతో సహకరిస్తూ ప్రార్థన చేశాడు. అక్కడ కూడా మాటలతో సరిపెట్టలేదు దావీదు. ఇరవై తొమ్మిదవ అధ్యాయం ప్రారంభానికి వచ్చేసరికి దావీదు ఏం చేస్తూ ఉన్నాడంటే దేవుని మందిరము కొరకై తను ఇవ్వటం ప్రారంభిస్తూ ఉన్నాడు. రెండు రకాలుగా తను ఇచ్చాడు. ఒకటి, తన రాజ్య కారాగారములో ఉన్నటువంటి ధనమంతటినీ కూడా సొలొమోనుకి ఇస్తూ ఉన్నాడు. రెండవదిగా తన వ్యక్తిగతమైనటువంటి సంపాదన కూడా ఇస్తూ ఉన్నాడు. ఒకటి అఫీషియల్ కింగ్డమ్ మనీ ఇస్తూ ఉన్నాడు. రెండవదిగా వ్యక్తిగతమైన మనీ, ఈ డబ్బు ఇస్తూ అంటూ ఉన్నాడు, నేను విశేషముగా సంపాదించినటువంటి వెలగల రాళ్ళు, బంగారము, వెండిని ఇదిగో దీనిని దేవుని సేవ కొరకు నేను ఇస్తూ ఉన్నాను అని ఇచ్చిన తరువాత ఐదు ఆరు ఏడు వచనాల్లో మనం చూస్తాం. ఏమంటాడు ప్రజలందరితో? ఈ విధముగా నావలే మనఃపూర్వకముగా ఇచ్చేవారు మీలో ఇంకా ఎవరైనా ఉన్నారా అని ప్రజలతో చెప్పినప్పుడు ప్రజలందరూ కూడా వచ్చి వారి యొక్క బంగారును వెండిని మరి సొలొమోనుకు ఇచ్చారు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడి నుంచి మనం పన్నెండవ వచనం దగ్గరికి వస్తూ ఉన్నప్పుడు మరి దావీదు భక్తుడు మాట్లాడటం ప్రారంభించాడు. చాలా గొప్ప ఒప్పుకోలు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కోటాను కోట్ల రూపాయలు విలువ చేసే కానుక సొలొమోను చేతుల్లో పెట్టాడు దావీదు. కోటాను కోట్లు, ఒక కోటి కాదు, రెండు కోట్లు కాదు, కోటాను కోట్లు విలువ చేసే ధనమును సొలొమోనుకి ఇచ్చాడు మందిరం కట్టడానికి. ఏమని మాట్లాడుతున్నాడు ఇప్పుడు మనం చదవాలి. మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వాక్యం నుంచి.
ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును అందరికీ బలము ఇచ్చువాడవును నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము. ఈ ప్రకారము మనఃపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము
ఈ ప్రకారము మనఃపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు మేమెంత మాత్రపు వారము, నా జనులెంత మాత్రపు వారు, సమస్తమును నీ వలననే కలిగెను గదా, నీ స్వసంపాద్యములో నుంచే కొంత మేము నీకిచ్చి ఉన్నాం ప్రభువా.
నేనెంత పాత్రవాడను, నా జనులెంతపు మాత్రం వారు, సమస్తమును నీ వలనే కలిగెను. నీ స్వ నీ స్వ సంపాదము కొంత మేము నీకు ఇచ్చి ఉన్నాము.
వా, ఈ మాటలు చదివినప్పుడంతా నా శరీరము పులకరించిపోతుంది. కోటాను కోట్ల రూపాయలు ఇచ్చిన తరువాత దావీదు ఎంతో తగ్గించుకొని చెప్తూ ఉన్న మాటలు ఏంటంటే, ఈ విధముగా మనఃపూర్వకముగా నీకిచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా ప్రజలు వారెంత మాత్రపు వారు, మేము కేవలము నీ స్వసంపాద్యములో నుంచే, నీవిచ్చిన దానిలో నుంచే కొంత భాగమును నీకిచ్చి ఉన్నాము ప్రభువా అని తన్ను తాను తగ్గించుకొని ప్రభు యొక్క సేవకిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం చేయాల్సినటువంటి కన్ఫెషన్, ఒప్పుకోలు ఇదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిఫలాన్ని ఆశించక, ఎంత ఇస్తున్నామో అని చూసుకోక మన యొక్క చేతులను ధారాళముగా దేవుని కొరకు విప్పాలి అనేటువంటిది ఈరోజు మనం నేర్చుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి మాటలు జాగ్రత్తగా ఆలకించండి. బైబిల్ గ్రంథంలోనూ నిజ జీవితంలోనూ దేవుడు ఒక విశ్వాసిని పరీక్షించినటువంటి ఒక విధానం ఏంటంటే డబ్బు. నీ డబ్బు విషయంలో దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. డబ్బు అనేటువంటిది మంచిదని కానీ చెడ్డదని కానీ లేదు. డబ్బు న్యూట్రల్. కానీ డబ్బుతో నీకున్న సంబంధాన్ని బట్టి, డబ్బు సంపాదించే విధానాన్ని బట్టి అది మంచి డబ్బు అని చెడ్డ డబ్బు అని తయారవుతుంది. డబ్బు దేవునిది, ద్రవ్యము దేవునిది, దేవుడు మనకిచ్చాడు. దానిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనది. కానీ ఎవరైతే డబ్బు చేతుల్లో, డబ్బును జయించలేక డబ్బు చేతుల్లో బందీలుగా ఉంటారో వారి జీవితంలో డబ్బు నిలవదు.
నేను ఈ మాట నేను చెప్తూ ఉన్నాను. ఎప్పుడైతే మనము ధనమును జయించలేమో ధనము నిలవదు. లేకపోతే ఉన్నా అక్కరకు రాదు, ఉన్నా అక్కరకు రాదు. డబ్బును మనం జయించాలి. ఎలా జయించాలి? దేవుడు ఇచ్చిన దానిని దేవునికి ఇవ్వటానికి మనం వెనుకాడని వారిమిగా ఉండాలి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దీని గురించి ఒక రెండు మూడు మాటలు నేను చెప్పనివ్వండి. ఈరోజు నేను చెప్పటానికి కారణం కూడా చివరిలో నేను చెప్తాను. మన జీవితంలో దేవుని కొరకు ఇవ్వటానికి ఎందుకు మనం వెనుకాడతామో నేను చెప్పాలి. ముందుగా ఎందుకు మనం వెనకాడతాం దేవునికి ఇవ్వటానికి? ఎందుకు అంటే ప్రప్రథమమైన కారణం ఏంటంటే మన హృదయము సంపూర్ణంగా ఇంకా దేవునిలో ఏకము కాలేదు కాబట్టి మనం ఇవ్వలేకపోతూ ఉన్నాం. మాసిదోనియా సంఘం వారి గురించి పౌలు ఘనపరిచిన విషయం ఇదే. ముందుగా తమ్మును తాము, ఆ తరువాత తమకు కలిగినది వారు దేవుని సేవకు ఇచ్చిరి. మనలను మనము దేవునికి ఇవ్వలేకపోతే మన దగ్గర ఉన్నది ఇవ్వలేము. అది నూటికి నూరు పాలు సత్యం. మనల్ని మనం దేవునికి ఇవ్వటం అంటే సంపూర్ణ సేవ గురించి నేను చెప్పట్లా, కానీ మన హృదయము సంపూర్ణముగా దేవునికి అప్పగించేసేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ రోజైతే డబ్బు మీద నీవు యజమానివి అని అనుకుంటావో, ఈ డబ్బు నాది, నా కష్టార్జితము, నా ఇల్లు, నా ఆస్తి, నా బ్యాంక్ బ్యాలెన్స్ అనేటువంటి యాటిట్యూడ్, స్వభావం నీలో వస్తుందో ఆ డబ్బు నీకు నిలవదు. దయచేసి నన్ను మన్నించండి. అది స్వభావం కాదు, రైట్ స్వభావం కాదు. డబ్బు మీద దేవుడికి దేవుడు మనల్ని గృహ నిర్వాహకులుగా మాత్రమే పెట్టాడు. ఆ డబ్బును మనం ఎలా వినియోగించుకుంటాం దేవుడు పరీక్షిస్తూ ఉన్నాడు. ఎంత అని కాదు, దాని ద్వారా నీ యొక్క హృదయం ఎలా ఉంది అనేది చాలా ప్రాముఖ్యం. ఇక్కడ ద్రవ్యము ప్రాముఖ్యం కాదు, నీ హృదయము చాలా ప్రాముఖ్యం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనలో అనేకులము దేవునికి ఇచ్చే అలవాటు కలిగిన వారు మీరు నాతో పాటుగా సాక్ష్యం చెప్పగలరు. దేవునికి ఇచ్చిన వారు వారి జీవితంలో సమృద్ధిని అనుభవించారు. కానీ ఇవ్వకుండా వెనుక తీసిన వారికి అది మిగలలేదు, మిగిలింది మిగలలేదు. ఈరోజు మనం ఆలోచన చేసుకోవాలి. దావీదు భక్తుడు చెప్తూ ఉన్నాడు, మనఃపూర్వకముగా ఇచ్చే సామర్థ్యం మాకుండుటకు మాకెంత మేమెంత మాత్రం వారం. ఇక్కడ పేరు ప్రఖ్యాతుల గురించి మాట్లాడట్లా. అంత డబ్బిస్తే ఎంత పేరు కొరకు ఆశించాలి, ఎంత ఘనత కొరకు ఆశించాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు నేను గమనించాను, మన గురించి నేను చెప్పట్ల, మన సంఘంలో అలవాటు లేదు, కానీ అనేక చోట్లకు వెళ్తూ ఉంటాను. వెళితే ఒక ఫ్యాన్కి మూడు రెక్కలు ఉంటాయి. కుటుంబంలో ఐదు మంది పేర్లు ఉంటే మూడు రెక్కలకు మూడు పేర్లు రాసి పైన నిలువు కడ్డీకి ఒకటి, కప్పులకు ఒకటి రాస్తారు.
ఎనిమిది వందల రూపాయలు ఫ్యాన్ అది. ఆ ఫ్యాన్ ఉన్నంత వరకు అది రిపేర్ అయినా అక్కడ తీయడానికి లేదు. కారణం వాళ్ళ పేర్లు ఉన్నాయి. అడుగుతారు, ఏమండి మేమంటే ఇష్టం లేదా ఫ్యాన్ తీసి, అయ్యా తిరగటం లేదయ్యా, తిరగకపోతే ఉండండి, ఉండని అంటే అక్కడ ఉంటుంది కదా. ఈరోజు మనం ఆలోచన చేద్దాం, మన స్వభావం ఏంటి? అనేక మంది దశమ భాగము ఇవ్వకపోవటానికి కారణం వారు అంటూ ఉంటారు, దశమ భాగం పాత నిబంధనకు సంబంధించిందండి కాబట్టి మనం ఇవ్వము అని అంటూ ఉంటారు. వాస్తవానికి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు నూతన నిబంధన పాటించే వారైతే దశమ భాగం కంటే ఎక్కువ ఇవ్వాలి. కారణం, పాత నిబంధనలో దశమ భాగం గురించే చెప్పాడు. నూతన నిబంధన గ్రంథంలో చెప్పిన విషయం ఏంటంటే, ఒకడు తాను దీవించబడిన కొలది దేవునికి ఇవ్వాలన్నాడు. అంటే నీవు ధనవంతుడుగా అయ్యే కొలది నువ్వు ఇచ్చేది కూడా పెరగాలి. అది ఇరవై శాతం కావచ్చు, ముప్పై శాతం కావచ్చు, నలభై శాతం కావచ్చు. దేవుడు డబ్బు విషయంలో మన నమ్మకాన్ని చూస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలయ నిర్మాణ విషయంలో కూడా ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మనలో అనేకులు నమ్మకంగా ఇచ్చారు, కానీ ఇవ్వని వారు కూడా ఉన్నారు. ఒక్కసారి ఇచ్చి ఇచ్చేసాను కదా అని అనుకోవాల్సిన అవసరం లేదు. దేవుని కొరకు ఎంతైనా ఇచ్చినా ప్రియమైన దేవుని బిడ్డలారా, అది తక్కువే అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు సంఘ కాపరిగా మీ ముందు ఒక సాక్ష్యంగా నేను చెప్తూ ఉన్నాను. నేను నా కుటుంబము ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘములో ఉన్న అనేకుల కంటే దాదాపు ఐదారు రెట్ల కంటే ఎక్కువగా దేవుని యొక్క మందిర నిర్మాణం కొరకు మేము ఇవ్వటానికి దేవుడు మా కృపనిచ్చాడు. మీ ఇంట్లోకి దర్శించినప్పుడు, మీ ఫంక్షన్స్కి వచ్చినప్పుడు, మీ యొక్క సంతోషంలో పాల్గొనినప్పుడు దైవ సేవకుడుగా మీరు ప్రేమించి మీరు అనేక మంచి కానుకలు నాకు ఇస్తారు. ఇక్కడే కాదు, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా అనేకులు ఎంతో హ్యాండ్సమ్ గిఫ్ట్స్ నాకు ఇస్తారు. దానిలో ప్రతి రూపాయి కూడా దేవుని సేవకు మందిర నిర్మాణానికి వెళ్ళిపోతూ ఉంది. దానిలో క్వశ్చనే లేదు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని నిర్మాణానికి వెళ్ళిపోతూ ఉంది. అందుకే దేవుడు నాకు నా సాక్ష్యం ఇదే, దేవునికి ఇంతగా ఇవ్వటానికి దీనిలో గర్వపడే విషయమే లేదు. అది నా బాధ్యత, మన అందరి బాధ్యత. దీంట్లో గర్వపడేదేముంది? దేవుని పని కంటే గొప్ప పని ఏముంది? అలా అని దేవుడు మాకు తక్కువేమీ చేయలా, అన్నీ కూడా ఇచ్చాడు దేవుడు. మా జీవితంలో ఏ కొదువ కొరత లేదు, కావలసిన దానికంటే ఎక్కువగా దేవుడు ఇచ్చాడు. మొన్న ఈ మధ్యలో గురువారం సాయంత్రం ప్రార్థన అయిపోయిన తర్వాత ఈశ్వరమ్మ ఆంటీ గారు ఇక్కడ ఉన్నారో లేదో నాకు తెలీదు, నిమ్మపల ప్యాకెట్ తెచ్చిచ్చింది నాకు. ఐదు రూపాయల ప్యాకెట్. నిమ్మ దెబ్బలు తెలుసా అండి మీకు? ఆ పప్పర్మింట్లు అంటాను, నిమ్ నిమ్మగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి.
ఐదు రూపాయలు పది రూపాయలు దాని ఖరీదు. అది నేను కొనుక్కోలేక కాదు, ఆమె గారు నాకు తెచ్చిచ్చినప్పుడు ప్రభు నాతో మాట్లాడుతూ, నాకు నిమ్మ దెబ్బలు అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టమని నేను చెప్తాను. చిన్నప్పుడు నేను అనుకునేవాడిని, ఒక లక్ష రూపాయలు లాటరీ తగిలితే లక్ష రూపాయలు నిమ్మ దెబ్బలు కొనుక్కొని రూమ్లో వేసుకొని కూర్చొని తినాలరా బాబు అనుకునేవాడిని. అంత ఇష్టం నాకు అవి. దేవుడు ఆ రోజు నిమ్మ దెబ్బల ప్యాకెట్ పంపించి నాతో మాట్లాడుతూ ఉన్న విషయం ఏంటంటే, నా దాసుడా, నా కుమారుడా, నీ చిన్న ఆశను కూడా నేను చూస్తూ ఉన్నాను. నీ చిన్న ఆశను కూడా నేను చూస్తూ ఉన్నాను. సహోదరుడ సహోదరి, నేను చెప్తూ ఉన్నాను, నీ చిన్న కోరికలు కూడా దేవుడు చూసేవాడు, పెద్ద అవసరాలు చూడ్డా? అందుకే మనం దేవునికి ఇచ్చే విషయంలో వెనుకాడకూడదు. ఎంత ధారాళంగా మన చేతి నిండా మనం ఇస్తే ఆయన చేతి నిండా ఇస్తాడు. నీ చేయికి ఆయన చేయికి చాలా తేడా. నీ పిల్లల చేయి ఎంత, నీ చేయి ఎంతో నీకు తెలుసు. అందుకని మనం మన చేతి నిండా దేవునికి ఇస్తే ఆయన చేతి నిండా మనకి ఇస్తాడు. అదే రుజువు. ఈరోజు అందుకే మిమ్మల్ని అందరినీ ప్రేరేపిస్తూ ఉన్నాను. నేను ఎందుకు చెప్తూ ఉన్నాను, ఇప్పుడు కారణం చెప్తూ ఉన్నాను. మనకు డబ్బులు కావాలని అనుకోవద్దండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ఇవ్వకపోయినా దేవుడు ఇస్తాడు, అది నా నమ్మకం. మనుషుల మీద ఆధారపడే వ్యక్తిని కాదు. కానీ నేను ఎందుకు చెప్తూ ఉన్నాను, నా ఆశ మన సంఘములో ఉన్న ఏ ఒక్కరు కూడా అప్పులలో ఉండకూడదు. ఆమేన్. మన సంఘంలో ఏ ఒక్కరు కూడా ఆర్థికంగా బలహీనంగా ఉండకూడదు. ఆమేన్. మన సంఘంలో అంద తిని తృప్తి పొందిన తర్వాత ఇంకా మీకు మిగులును గాక. ఆమేన్. ఇంకా సమృద్ధి ఉండును గాక. మీరు అప్పు చేయకుందురు గాక. ఆమేన్. మీరు అప్పిచ్చు వారుగా ఉండాలి, కానీ అప్పు చేయాల్సిన అవసరం మీ దగ్గర ఉండకుండును గాక. ఆమేన్. అందుకే నేను మీకు రహస్యం నేర్పిస్తూ ఉన్నాను. నేను మీ శ్రేయోభిలాషిని ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ వెల్ విషర్ని. మీకు ఉద్యోగం వస్తే, పెళ్లి కుదిరితే, ఇంక్రిమెంట్స్ వస్తే, ప్రమోషన్ వస్తే, కోరుకున్న ట్రాన్స్ఫర్ వస్తే, ఇల్లు కట్టుకుంటే, భూములు కొనుక్కుంటే, కార్లు కొనుక్కుంటే, మీ విషయమై సంతోషించే వారిలో మేము ప్రప్రథములు, మేము మొదటి వారిమి, మీ దీవెనలో సంతోషించే వారిమి. అందుకే ఈరోజు రహస్యం నేర్పిస్తున్నాను. దేవునికి ఇచ్చే విషయంలో వెనుకాడొద్దండి. దేవునికి ఇచ్చి చూడండి, దేవుడు మీకు సర్వ సమృద్ధిని ఇస్తాడు. దావీదు అంటూ ఉన్నాడు, ప్రభువా ఇంత ఇవ్వటానికి మాకు సహాయం చేశావు, అందుకే మేము ఇవ్వగలుగుతూ ఉన్నాం. అది ఒక కృప ప్రేమైన దేవుని. చివరిది చెప్పి నేను ముగిస్తాను. చివరిది ప్రేమైన దేవుని బిడ్డారా, అపోస్తులుడైన పౌలు అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో రాస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. చదవండి దయచేసి.
మనం ఆయన యందు బ్రతుకుచున్నాము,
మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము.
చెలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము.
చాలు. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికిని కలిగి ఉన్నాము. నాకు చాలా చాలా హృదయానికి దగ్గరైనటువంటి మాట ఇది.
Paul says, ఈ మాట ఇంగ్లీష్లో అనేక వర్షన్స్లో నేను చూస్తాను ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు ఆ మీ యొక్క ఆశీర్వాదం కొరకు నేను అవి చెప్తాను. యాంప్లిఫైడ్, కేజేవి, ఏఎస్వి అనే వర్షన్స్లో రాస్తాడు కదా, మేము ఆయన యందు జీవిస్తూ ఉన్నాము, కదులుతూ ఉన్నాము, మా జీవము ఆయనలోనే ఉన్నది. ఈజీ టు రీడ్ వర్షన్లో అంటూ ఉన్నాడు, ఆయన ద్వారానే మేము బ్రతకగలుగుతూ ఉన్నాము, ఆయన ద్వారానే మేము ఏమి చేయగలుగుతున్నాము అది చేయగలుగుతూ ఉన్నాము, ఆయన ద్వారానే మేము ఎవరిమై ఉండాలని ఆయన కోరుతున్నాడో అది ఉండగలుగుతూ ఉన్నాం. చివరిదిగా మెసేజ్ ట్రాన్స్లేషన్, సూపర్ ట్రాన్స్లేషన్ ఏమంటూ ఉన్నాడు? ఆయనలోనే బ్రతుకుతూ ఉన్నాము, ఆయనలోనే కదులుతున్నాము, ఆయన లేకుండా మేము లేము. <laughs> We can't get away from him అని రాస్తూ ఉన్నాడు. ఆయన లేకుండా మా జీవితాన్ని మేము ఊహించుకోలేమని రాస్తూ ఉన్నాడు. ఎంత శ్రేష్టమైన మాట. మనం ఒక పాట పాడతాం కదండి, నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేకపోతే నేను లేనే లేనయ్యా. అది కేవలం పాట వరకేనా, మన జీవితంలో ఒక భాగము కూడానా అని మన ప్రశ్న. మన దేవునిలో అలా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. దేవుని పట్ల మన సంబంధం అలా ఉండాలి. మనం ఆయనలో బ్రతకాలి, ఆయనలో కదలాలి. ఆయన లేకుండా మన జీవితానికి ఒక అర్థము ఉండకూడదు. చాలామందికి మనలో ఉదయం లేస్తేనే కాఫీ తాగే అలవాటు, టీ తాగే అలవాటు, పేపర్ చదివే అలవాటు, న్యూస్ చూసే అలవాటు, ఏదో ఒక అలవాటు ఉంటుంది. ఆ రోజు కాఫీ తాగకపోతే, టీ తాగకపోతే, లేకపోతే న్యూస్ పేపర్ రాకపోతే అంటూ ఉంటారు కొంతమంది. నేను విన్నాను కాబట్టి మీరు కూడా వినే ఉంటారు. ఈరోజు అదోలా ఉందబ్బా కాఫీ తాగలేదు, అదోలా ఉందబ్బా టీ తాగలేదు నేను, అదోలా ఉంది పేపర్ చదవకపోతే. Cup coffee, cup tea, news paper, ఒక పది నిమిషాలు ఒక న్యూస్ పేపర్, అవి చేయకపోతేనే అదోలా ఉంటుంది. కానీ ప్రార్థన చేసుకోకుండా ఎన్ని రోజులైనా మన గుండెలో చలనం లేదు కొంతమందికి. బైబిల్ చదవకుండా ఎన్ని వారాలు జరిగినా గుండెలో చలనం లేదు. చర్చికి క్రమంగా రాకపోయినా ఇక్కడ నొప్పి ఎట్లా, ఇక్కడ నొప్పి ఎట్లా? దేవుని కొరకు ఏమి చేయకుండా పట్టించుకోకపోయినా నొప్పి లేదు ఇక్కడ, అదోలా అనిపించట్లా. కారణం ఏంటో తెలిసిన, వాత వేయబడిన మనస్సాక్షిగా మన మనస్సాక్షి మారిపోయింది.
ఆయనలోనే బ్రతుకుతున్నాం, ఆయనలోనే కదులుతున్నాం, ఆయన లేకుండా మేము లేము, ఆయన లేని జీవితం గురించి మేము ఊహించలేము అనే మాటను పౌలు అంటూ ఉన్నాడు. సహోదరుడా, సహోదరి, ఈరోజు ఈ కన్ఫెషన్స్ అన్నిటినీ ఎందుకు నేను చెప్తూ ఉన్నాను మీరు ఆలోచించాలి. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను? కేవలం ఏదో ఆసక్తిగా ఉండాలని కాదు. నా ఆశ ఇదే, మనమందరము కూడా ఆత్మీయంగా ఈ మాటలు చెప్పగలిగే నిజ ఆత్మీయ పరిపక్వతలోనికి నడిపించబడాలి. ఆమేన్. నిజమైన ఆత్మీయ ఎదుగుదల కలిగినప్పుడు మనం ఈ మాటలు చెప్పగలుగుతాం. వీరు చెప్పిన వారేమి ఎక్కడి నుంచో ఊడిపడలా, వారు కూడా మీలాంటి వారే, నాలాంటి వారే, సాధారణమైనటువంటి వారే. కానీ దేవునిలో ఆ స్థిరత్వము, పరిపక్వత కలిగి ఉన్నప్పుడు వారు చెప్పగలిగారు తమ యొక్క అనుభవాన్ని, తమ యొక్క ఒప్పుకోలను. ఈరోజు మీరు, నేను, మనం కూడా చెప్పగలగాలి ఇటువంటి అనుభవాలను. అనేకములు చూసాం. దేవుడు మనల్ని దీవించునుగాక. మనం చెప్పాలి, నేను ఆయన చూచాను, విన్నాను, ఆయనతో ఉన్నాను. నేను చూడబోతూ ఉన్నాను, నేను మంచి పోరాటం పోరాడుతూ ఉన్నాను, నా పరుగు కడముట్టించాను, కడముట్టిస్తాను, నా విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఉన్నాను. నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలుగుతూ ఉన్నాను. నా శరీరమందు, నా బ్రతుకునందు ఆయన ముద్రలు నేను భరించుకొనుచు ఉన్నాను. నేను నశించిన నశించెదను, నేనును నా కుటుంబమును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఆయనకు ఇచ్చుటకు, మనఃపూర్వకముగా ఇచ్చుటకు సామర్థ్యము మాకుండుటకు మేము ఎంత మాత్రపు వారము, నీ స్వసంపాద్యముల నుంచే కొంత మీకు ఇచ్చి ఉన్నాము అని చెప్పగలిగి నేను ఆయనలోనే బ్రతుకుచున్నాను, ఆయనలోనే చలించుచున్నాను, ఆయన లేకుండా నేను లేను అనే ఆత్మీయ స్థితికి నీవు నేను వచ్చుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ బలమైన దేవుని యొక్క వాక్యము చేత మీరు బలపడి ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. నాతో పాటు ఏకీభవించండి. అద్భుతాల కొరకై మనము దేవుని యందు ఏకీభవించి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది, ఎవరైనా ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను ఏకీభవించి ప్రార్థించిన ఎడల అది పరలోకమందున తండ్రి వలన అనుగ్రహించబడుతుంది. మీతో పాటు నేను ఏకీభవిస్తూ ఉన్నాను, నాతో పాటు మీరు ఏకీభవించండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు. అవసరత ఏదైనా సరే తీర్చే దేవుడు మనకున్నాడు. మరి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా గొప్ప దేవానికి స్తోత్రాలు.
నా ప్రియ సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. వారికి ఉన్న ప్రతి అవసరతను కూడా మీరు తీర్చండి. మీ వాక్యము తండ్రి మా జీవితాలను మార్చే శక్తి కలిగినది. మీ వాక్యము ద్వారా మా జీవితములలో మార్పు పొందుటకై సహాయం చేయండి. కేవలము విని వదిలివేయక విన్న వాక్యానికి అనుగుణంగా విధేయత చూపే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. మాలో బలమైనటువంటి విశ్వాసాన్ని కలిగించమని ప్రార్థన చేస్తూ మా యొక్క ప్రియుల కుటుంబాలను మీరు ఆదుకొనండి, ఆదరించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అవసరత ఏదైనా సరే అవన్నీ తీర్చుటకు నీవు సమర్థుడవు తండ్రి. మీరే తీర్చి మా సంతోషాన్ని పరిపూర్ణం చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.